హాయ్, నమస్తే. ఈరోజు జపమాల గురించి తెలుసుకుందాం. జపమాలలో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. నూట ఎనిమిది పూసలు ఎందుకుంటాయో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో పూజల సమయంలో శ్లోకాలు, మంత్రాలు చదివేటప్పుడు జపమాలను ఉపయోగిస్తారు. అందులో నూట ఎనిమిది పూసలు ఉంటాయి. నూట ఎనిమిది పూసలే ఉండడానికి కారణం, ఒక వ్యక్తి రోజులో ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాస తీసుకుంటారట. అంటే పన్నెండు గంటల్లో పదివేల ఎనిమిది వందల సార్లు శ్వాస తీసుకుంటారని అంటారు. అంటే ఒక మనిషి దేవుడి స్మరించడంలో జపమాల చేసేటప్పుడు పదివేల ఎనిమిది వందల సార్లు చేయడం కష్టం కాబట్టి చివర రెండు సున్నాలు తీసేసి నూట ఎనిమిదిని నిర్ధారించారని శాస్త్రాలు చెప్తున్నాయి. మరో కథ ప్రకారం పన్నెండు రాసుల్లో తొమ్మిది గ్రహాలుంటాయి. రాసుల సంఖ్య గ్రహాలతో గుణిస్తే వచ్చేది నూట ఎనిమిది. అంటే నవగ్రహాలు, గ్రహాలు తొమ్మిది, రాసులు పన్నెండు, తొమ్మిది ఇంటూ పన్నెండు నూట ఎనిమిది. అంటే జపమాలలో నూట ఎనిమిది పూసలు ఉండేటట్టుగా నిర్ధారించారట మన పెద్దలు. ఇదండి జపమాల గురించి. జై గురు.